ఈరోజు మా పల్లెలో పెళ్ళండి. దూర బంధువులే, అందుకని చెప్పేసి పనికి అనమాట. 7 గంటలకు బయలుదేరి 9 గంటలకు వెళ్ళిపోయాను అడ్డ మీదకి. వెళ్ళి తర్వాత ఇంకా అవుట్ సైడ్ పని ఈరోజు 3 ఫ్లోర్లు. ఎండ మాత్రం తీవ్రంగా మామూలుగా వేయలేదన్నమాట. ఫుల్ తలకి నొప్పి, అంత ఎండ ఉంది ఈరోజు. ఎండాకాలంలో కాస్తుంది ఒక్కోసారి. ఇంకా ఎట్టో తప్పదని చెప్పేసి ఇంకా పని సాయంత్రం చేసేసుకొని, ఇంకా సితార పని కదండి, టాపీ పని వచ్చేసి కూలీ మేస్త్రికి ఎంత ఇస్తున్నారు మా ఊర్లో వినకొండలో? దగ్గర దగ్గర 900 ఇస్తున్నారు. తర్వాత నా ఆయిల్కి వాటికి అంటే చెప్పేసి ఇంకా మొత్తం 950 రూపాయలు ఇచ్చారు. ఇంకా ఇది తీసేసుకొని వచ్చేసాను అనమాట ఈరోజు. ఇంకా రాగానే ఈరోజు మా పల్లె సెలబ్రేషన్ జరిగిందని చెప్పే కదా, అయితే స్పెషల్గా అయితే చేశారు. ఇంక నేను మిస్ అయ్యాను కదా, అయినప్పటికీ నా భార్య నా భర్త కోసం అని చెప్పేసి తను తినకుండా నా కోసం తీసుకొచ్చింది అనమాట. బంతికి వెళ్ళి, అంటే బంతికంటే సెలబ్రేషన్కి, అంటే భోజనాలకి వెళ్ళి తీసుకొచ్చింది. ఏం కర్రీస్ తీసుకొచ్చిందో చూద్దాం. అదిగోండి, లైట్ వేస్తా ఉన్నాండి. ఏం కర్రీ రాజు ఇది? నువ్వు చేసింది ఇది?
నేను చేసా లివర్ల కర్రీ.
లివరా? కందనకాయలు, రాతి గుండెకాయలు, కార్జాలు కర్రీ అండి ఇది. సూపర్గా ఉంది. 5 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు దీనికి. తర్వాత వచ్చేసి ఇంకా ఇవి భోజనాల్లో ఇవి చికెన్ కర్రీ, తర్వాత సాంబారు,
బంతిలో కర్రీ. కలియా,
నెక్స్ట్ వైట్ రైస్.
పొడన్నం,
ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతా ఉంది. ఇంకా ఇప్పుడే ప్రశాంతంగా భోజనం చేస్తున్నమాట. ముగ్గురు పిల్లలు నిద్రపోతా ఉన్నారు. ఇప్పుడే మేస్త్రికి ఫోన్ చేశాను. ఈరోజు మేస్త్రి దగ్గరికి వెళ్ళిన ఆయనకి ఫోన్ చేసి రేపు ఉదయాన్నే పని ఉందంట రమ్మన్నాడు. ఏం పని అంటే రేపు సండే ఉదయాన్నే వెళ్ళి మధ్యాహ్నం కల్లా వచ్చేయాలి. ఫ్లోరింగ్ మాట, పైన ఒక 5-10 యూనిట్లు ఉంటుంది. నలుగురు కలిసి లాగేస్తాము. లాగేస్తే అది 12 గంటలకల్లా 1 గంటకల్లా అయిపోయింది. రేపు పని అదండి. తప్పట్లా సండేనా అయినా కానీ వెళ్ళటం ఒక్కోసారి అలాగా పరిస్థితులు వస్తాయన్నమాట. అయినా మధ్యాహ్నం దాకా వెళ్ళే సరదా సరదాకి వెళ్ళి వచ్చిన కానీ ఇంకా ప్రేయర్కి రాజకుమారి పిల్లల్ని తీసుకుని వెళ్ళొచ్చు. ఒకవేళ మధ్యాహ్నం నుంచి నేను కూడా జాయిన్ అవ్వచ్చు ప్రేయర్లో, చూడాలి. బా రాజే, నువ్వు కూరలో మాత్రం ఒక దేవతలా కనపడుతున్నావు రాజు. నువ్వు వేరు నాకు నిజంగా అంత సూపర్ ఉంటున్నాయి కూరలో. వీడియో చేసావా?
నేను ఫ్రై చేయమన్నాడు అసలు మా నాన్న.
ఫుల్ వీడియో కావాలంటే ఛానల్ ఉంటుంది చూడండి.
ఫ్రై చేయకుండా కర్రీ చేశా.
బాబ్బా కేక పుట్టించింది రాజే.
సూపర్ ఉంది.
మేము పొద్దున్నే
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది లివరు. బంతులది యావరేజ్.
అదే.
బంతులది యావరేజ్ అంటున్నా.
పెద్ద బాగలేదు బంతులు.
నీ కూరలకు ఎవరు సాట్ రాలేరులే, బా రాలేరులే. సరేనండి, గుడ్ నైట్. ఇప్పటికే చాలా టైం అయిపోతుంది. భోజనం చేసేసి పడుకొని 6 గంటలకు వెళ్ళిపోవాలి మళ్ళీ. మీ అందరికీ బాయ్ బాయ్. ఈ చిన్న షార్ట్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. సపోర్ట్ చేయండి ప్లీజ్.